రాష్ట్రంలో చిరు వ్యాపారులు వడ్డీ వ్యాపారుల బారిన పడకుండా ఉండేందుకు ఏపీ ప్రభుత్వం ఒక పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. చిరు వ్యాపారులకు చేదోడుగా నిలిచేందుకు జగనన్నతోడు పథకాన్ని తీసుకువచ్చింది. ఇందులో భాగంగా తొలి దశలో 2020 నవంబర్లోను, రెండవసారి జూన్ 2021లో, మూడోసారి 2022లో జనవరి, ఆగస్టులో రుణాలు అందజేశారు. 2023లో జనవరిలో ఆరో విడత అందజేయడం జరిగింది. రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించే లబ్ధిదారులకు కూడా వారి రుణకాల పరిమితి ముగియగానే సదరు వడ్డీని తిరిగి ప్రభుత్వం చెల్లిస్తుంది. 2023 జులైలో 7వ విడత, 2024 జనవరిలో 8వ విడత జగనన్నతోడు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభిస్తున్న సందర్భంగా ప్రత్యేక కథనం.
సుదీర్ఘ పాదయాత్రలో చిరు వ్యాపారుల కష్టాలను జగన్మోహన్ రెడ్డి కళ్లారా చూశారు. చిరు వ్యాపారులు తోపుడు బండ్లతో సహా అందరికీ ఒక పథకం ద్వారా లబ్ధి చేకూర్చి ఆదుకోవాలనే ఉద్దేశంతో నవరత్నాలలో భాగంగా చిరు వ్యాపారులకు తోడ్పాటు అందించేందుకు జగనన్నతోడు పథకాన్ని ప్రారంభించారు. వడ్డీ వ్యాపారుల చెర నుండి చిరు వ్యాపారులకు ఈ పథకం ద్వారా విముక్తి కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జగనన్నతోడు పథకాన్ని ప్రారంభించింది. ప్రతి ఒక్కరికి ఏటా 10,000 వడ్డీ లేని రుణం అందిస్తున్నారు. ఇప్పటి వరకు తీసుకున్న రుణాలు తిరిగి సకాలంలో చెల్లించిన వారికి వారి ఖాతాల్లో చెల్లించిన వడ్డీని తిరిగి జమ చేశారు. ఏడాదిలో 2 సార్లు జనవరి, జూన్లో జగనన్నతోడు కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
వీళ్ళ జీవితాలలో మార్పు రావాలి అని చెప్పి నా పాదయాత్రలో వీళ్ళని చూసినప్పుడల్లా నాకు అనిపించేది, వీళ్ళ జీవితాలలో మార్పులు తీసుకొని రావాలి, వీళ్ళకు తోడుగా నిలబడాలి, వీరికి ఒక అన్నగా ఒక తమ్ముడిగా వీరు చేసుకుంటున్న వ్యాపారాలను వీళ్ళకు చేయూతనివ్వాలి అని చెప్పి ఎప్పుడూ అనుకునేవాడిని. జగనన్నతోడు అనే కార్యక్రమంతో వీళ్ళందరికీ తోడుగా నిలవగలుగుతా ఉన్నాం. ఈ అనార్గనైజ్ సెక్టర్లో ఉన్న వీళ్ళందరికీ కూడా మళ్ళీ జీవితాలు మారాలి అని అంటే వీళ్ళు 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వడ్డీలకు తీసుకొని వీళ్ళు వ్యాపారాలు చేసే పరిస్థితితో వీళ్ళు నష్టపోతారు, అప్పుల పాలవుతారు, ఇబ్బందుల పాలవుతారు. ఇటువంటి వాళ్ళ జీవితాలు బాగుపడాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వము, బ్యాంకింగ్ రంగంలో ఉన్న పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా చేయి చేయి కలుపుదాం, వీళ్ళకు తోడుగా నిలబడదామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక విప్లవాత్మక మార్పు తీసుకొని వచ్చి వీళ్ళందరికీ తోడుగా ఉండే కార్యక్రమం చేసింది కూడా జరుగుతుంది.
ఈరోజు చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్న దాదాపు 10 లక్షల మంది అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముల జీవితాలలో ఈ జగనన్నతోడు ద్వారా మీ జీవితాలు మారాలని, మీ జీవితాలలో వెలుగులు రావాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ ఈ స్కీమ్ వల్ల మీకు మంచి జరగాలని, మీ బిడ్డల మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా మంచి జరగాలని దేవుణ్ణి ఆశ కోరుకుంటూ, మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ మీ బిడ్డపై ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, దీనివల్ల మంచి జరగాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ స్కీమ్ను ప్రారంభిస్తా ఉన్నాం.
వీధి తోపుడు బండ్లు, ఇతర చిరు దుకాణాల వ్యాపారులు నిర్వహించుకునే మహిళలకు ఆర్థిక సాయంగా రుణం మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం జగనన్నతోడు పథకం అమలు చేస్తోంది. లబ్ధిదారులకు సున్నా వడ్డీ కింద 10,000 రూపాయలు ఇవ్వనున్నారు. గత రెండేళ్లుగా దరఖాస్తులు స్వీకరించి బ్యాంకుల రుణాలు మంజూరు చేయించారు. ఈ ఏడాది పూర్తిగా బ్యాంకర్ల నుంచి మంజూరు చేయించారు. రెన్యువల్ కింద మరోసారి రుణానికి మరికొందరు తాజాగా దరఖాస్తు చేసుకున్నారు. కొత్తగా ఎంపికైన లబ్ధిదారులతో ఇప్పటికే బ్యాంకు ఖాతాలు తెరిపించారు. రాష్ట్ర స్థాయిలో ఈ నెల 11న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి నుంచి వీక్షణ సమావేశం ద్వారా వడ్డీ జమను ప్రారంభించనున్నారు.
జగనన్నతోడు 6వ విడత లాంచింగ్ ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగా 11వ తేదీన జరిగే లాంచింగ్ ప్రోగ్రాంకి సంబంధించి ప్రకాశం జిల్లాకు సంబంధించి అంటే ముందు 10,000 తీసుకున్నటువంటి వాళ్ళు తిరిగి చెల్లించడం జరిగింది. చెల్లించినటువంటి అమౌంట్ వడ్డీ అసలు చెల్లిస్తూ ఉంటారు వాయిదా రూపంలో. దానికి గాను ప్రభుత్వం గ్రాంట్ రూపంలో అంటే వడ్డీ రియంబర్స్మెంట్ రూపంలో దీనిలో అర్బన్కి సంబంధించి రూరల్కి సంబంధించినటువంటి మెంబర్స్ లబ్ధి పొందినటువంటి స్ట్రీట్ వెండర్స్, కంప వ్యాపారం చేసుకున్న వాళ్ళు, చిరు వ్యాపారులు అందరూ కూడా కవర్ కావడం జరిగింది.
జగనన్నతోడు పథకం మా వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడిందని మహిళా చిరు వ్యాపారి నవీన తెలిపారు. ఇంటి వద్ద కూరగాయలు వ్యాపారం చేసుకుని రోజువారీ వడ్డీపై అప్పు తీసుకుని సాయంత్రానికి వడ్డీ అసలు కట్టేవారిమని, జగనన్నతోడు పథకం వచ్చిన తరువాత సచివాలయం ద్వారా దరఖాస్తు చేసుకుని రుణాన్ని పొంది కొంత నగదును వ్యాపారంలోనూ కొంత నగదును బ్యాంకులో జమ చేసి అప్పు తీర్చామని, రుణమాఫీ కావడం జరిగిందని, జగనన్నతోడు మాకు చాలా ఉపయోగపడిందని హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం నవీన. నా గ్రూప్లో శ్రీ గురుదత్త సాయి సశక్తి సంఘం నుంచి మాట్లాడుతున్నాను. మాది గోపాల్ నగరం. గోపాల్ నగరం నుంచి మేము ఇంతకుముందు వ్యాపారం చేసుకునే వాళ్ళమి. వడ్డీకి డబ్బులు తీసుకొని మా ఇంటి పక్కన వాళ్ళ కాడ చాలా ఇబ్బంది పడుతున్నాము. వ్యాపారానికి సరిపోక, లాభం రాక. ఇప్పుడు జగనన్నతోడు అప్లై చేసుకున్నాము సచివాలయంలో. మాకు బ్యాంక్ నుండి డబ్బులు వచ్చినాయి. అందువల్ల ఇప్పుడు వడ్డీ కొంచెం భారం తగ్గింది, లాభం వస్తుంది. కొంచెం అకౌంట్లో వేసుకుంటున్నాము.
కొంచెం అవి బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకుంటున్నారు. మాకు జగనన్నతోడు చాలా సహాయం చేసింది. ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం.
గోపాల్ నగరంలో నివాసం ఉంటూ ఆకుకూరల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని నాగలక్ష్మి అనే మహిళ తెలిపారు. వడ్డీకి డబ్బులు తీసుకుని వ్యాపారం పెట్టి ఇబ్బందులు పడుతున్నామని, జగనన్నతోడు పథకం వచ్చిన తరువాత మాకు సచివాలయ సిబ్బంది దరఖాస్తు చేశారని, దాని ద్వారా 10,000 రూపాయలు నగదు తీసుకుని తిరిగి చెల్లించడం జరిగిందన్నారు. మరలా కొంత రుణాన్ని అందించి మా వ్యాపార అభివృద్ధికి జగనన్నతోడు పథకం చాలా ఉపయోగపడిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం, నా పేరు నాగలక్ష్మి, గోపాల్ నగరం సెకండ్ లైను గ్రూపు శ్రీ సాయిరాం సశక్తి సంఘం. నేను ఆకుకూరల వ్యాపారం చేస్తున్నాను. ఇంటి దగ్గర పక్కన డబ్బులు తీసుకొని వడ్డీకి ఇట్లా వ్యాపారం చేస్తున్నా, ఏమి లాభం లేదు. జగనన్నతోడు పథకం ద్వారా చాలా హెల్ప్ చేసింది. ఆయన దగ్గర ఇట్లా సచివాలయానికి వెళ్ళి అప్లై చేసి డబ్బులు బ్యాంకు ద్వారా డబ్బులు తెచ్చుకొని వ్యాపారం చేసుకుంటున్నాను.
డ్వాక్రా సంఘంలో సభ్యులుగా చేరి చిన్నపాటి వస్త్ర దుకాణాన్ని ఏర్పరచుకున్నారని పద్మ అనే మహిళ అన్నారు. మొదటిసారి 10,000 రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకుని బ్యాంకులో జమ చేయడం జరిగిందన్నారు. దుస్తుల వ్యాపారం ప్రారంభించిన సమయంలో అధిక వడ్డీకి అప్పు తీసుకుని వ్యాపారం ప్రారంభించారని, వడ్డీ కడుతూ అసలు కట్టలేక ఇబ్బంది పడ్డామన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగనన్నతోడు పథకం పెట్టిన తరువాత దాని ద్వారా నగదును, రుణాన్ని తీసుకుని నెలవారీగా బ్యాంకుకు జమ చేయడం జరిగిందని, కొంత మాఫీ చేయడం జరిగిందని, ఈ పథకం బాగా ఉపయోగపడిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి, మాది గోపాల్ నగరం. మేము బట్టల వ్యాపారం చేస్తున్నాము. మేము బయటి వడ్డీకి తీసుకొచ్చుకొని బ్యాంకుల ద్వారా మళ్ళీ తర్వాత జగనన్నతోడు సచివాలయం ద్వారా ఆన్లైన్ చేసుకొని వాటిని తీసుకొచ్చుకొని సగం పెట్టుబడి పెట్టేసుకొని వాటి ద్వారా మేము ఇట్లాగా జీవనం సాగిస్తున్నాము. జగనన్నతోడు ఇట్లా ఈ పథకాన్ని కొత్తగా అమలు చేసినందుకు మన ముఖ్యమంత్రి గారైన జగనన్న గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సంప్రదాయ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకునే వారికి ప్రభుత్వం 10,000 రూపాయలు బ్యాంకు ద్వారా రుణం అందజేయడం జరుగుతుందని డిఆర్డీఏపీడీ వసుంధర తెలిపారు. తిరిగి సక్రమంగా చెల్లించిన వారికి వడ్డీ లేకుండా ప్రభుత్వమే తిరిగి వారి ఖాతాల్లో జమ చేస్తుందన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 79,043 మంది ప్రయోజనం పొందారన్నారు. 8 విడతల్లో జిల్లాలో 157.65 కోట్ల రుణాలు అందజేయడం జరిగిందన్నారు. 8వ విడతలో 18,166 మందికి 19.22 కోట్లు అందజేయడం జరిగిందన్నారు. తీసుకున్న రుణం తిరిగి సక్రమంగా చెల్లించిన 24,171 మందికి 46.96 లక్షలు అందజేయడం జరిగిందని తెలిపారు.
జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా జగనన్నతోడు కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. మరి మనకు రేపు 8th phase ఆనరబుల్ సీఎం గారు లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఈ జగనన్నతోడు పథకం ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకి, ట్రెడిషనల్ వృత్తి పని చేసే వాళ్ళకి, వీళ్ళకి ప్రభుత్వం 10,000 రూపాయల లోను బ్యాంకు ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే తిరిగి చెల్లిస్తారో సక్రమంగా వాళ్ళకి, ఆ విధంగా చెల్లించిన వాళ్ళకి అదనంగా 1000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ 1000 రూపాయలతో కలిపి 11,000 రెన్యువల్ లోన్ క్రింద ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్ మీద సంవత్సరానికి వచ్చేటటువంటి వడ్డీని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అంటే వీళ్ళు 18 సంవత్సరాలు దాటి ఉండాలి, 10,000 సంవత్సరానికి 10,000 రూపాయల లోపు ఆదాయం కలిగి ఉండాలి. అలాగే వీళ్లకు ఓటర్ ఐడి కానీ ఆధార్ కానీ గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. 3 ఎకరాల మాగాణి లేదా 10 ఎకరాల లోపు మెట్ట, రెండు కలిపి 10 ఎకరాలైనా ఉండొచ్చు. 5 x 5 చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలము ఉన్న షాపు ఉండకూడదు. ఇలాంటి వాళ్ళు ఈ పథకానికి అర్హులవుతారు. రేపు జగనన్నతోడు కార్యక్రమం లాంచింగ్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి యూనిక్ బెనిఫిషరీస్ మొత్తము ఈ లోన్ ఉపయోగించుకున్న వాళ్ళు 79,043 మంది. మొత్తం లోన్స్ 1,54,789. అన్ని దశల్లో కలిపి ఈ 8వ ఫేజ్ వరకు మనకు పంపిణీ చేసిన అమౌంట్ వచ్చి 157 కోట్ల 65 లక్షలు. ఒక 8th phase వరకు అయితే 18,166 మంది ఈ లోన్ వల్ల లబ్ధి పొందున్నారు. వీళ్ళకి 19 కోట్ల 22 లక్షల రూపాయలు అందజేయటం జరిగింది. అలాగే మొత్తము ఎంతమంది ఈ ఇంట్రెస్ట్ రీయింబర్స్మెంట్కి అర్హత కలిగిన లబ్ధిదారులు ఉన్నారంటే 24,171 మంది ఉన్నారు. వీళ్లకు ఇంట్రెస్ట్ రీయింబర్స్మెంట్ అమౌంట్ వచ్చి 46,96,000 రూపాయలు చెల్లించడం జరిగింది.